హాయ్ ఫ్రెండ్స్, నేను మీ yvs. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేటప్పటికి మరొక కొత్త డయాగ్రామ్తో మీ ముందుకు వచ్చానండి. అంటే తెలుగులో డ్రాయింగ్ క్లాసులు చెప్పుకోవడం ఎలా అనే టాపిక్ మీద ఈరోజు మరొక కొత్త డయాగ్రామ్తో మీ ముందుకు వచ్చానండి. అయితే చాలామంది ఫ్రీ హ్యాండ్తో డయాగ్రామ్ చేస్తుంటారు. అలాగే ఈరోజు ఒక ఫ్లవర్, అదేనండి sunflower అనే డయాగ్రామ్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే ఎలా వస్తుంది అనేది త్రీ స్టెప్స్ చెప్పి దాన్ని ఫోర్త్ స్టెప్లో ఎలా చేయొచ్చు అనే విషయాన్ని ఈరోజు క్లాస్లో తెలుసుకుందామండి. దాన్ని ఎలా గీయాలనేది ఈరోజు మూడు స్టెప్లలో తెలుసుకుని నాలుగో స్టెప్లో ఎలా గీయచ్చు, ఏ విధంగా గీస్తే ఎలా వస్తుంది అనే విషయాన్ని ఈరోజు తెలుసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ మనం ఏం చేస్తామంటే కనుక ఒక జీరో తీసుకుంటున్నాం అన్నమాట. అంటే జీరో అనేది చాలామంది మామూలుగా తీసుకుంటుంటారండి, ఇలా తీసుకుంటుంటారు, లేకపోతే ఎలా తీసుకుంటుంటారు, ఏ రకంగా తీసుకున్నా సరే జీరోయే కాబట్టి మనం ఈ టైప్ ఆఫ్ జీరో తీసుకుంటున్నాం అన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది ఈ టైప్ ఆఫ్ జీరో ఎలా తీసుకున్నాం. ఈ జీరోకి ఆపోజిట్గా అంటే పైన వచ్చేటప్పటికి ఒక రఫ్ లైన్లో చెప్పుకోవాలంటే ఒక జీరో టైప్లో తీసుకున్నాం అన్నమాట. ఎలా తీసుకున్న తర్వాత దానిపైన రేఖలు అనేది గీస్తామండి. ఎలా గీయాలంటే కనుక రేఖలు వచ్చి ఈ టైప్లో ఇలా గీయాలన్నమాట. చూడండి, అలా చిన్న చిన్న రేఖలుగా జాగ్రత్తగా గీసేటప్పటికి ఫ్లవర్ అనేది వస్తుందండి. చూడండి, అలాగే సెకండ్ స్టెప్లో కూడా సేమ్ అదే విధంగా గీస్తున్నమాట. ఫస్ట్ స్టెప్లో ఎలా గీసామో సెకండ్ స్టెప్లో కూడా సేమ్ అదే విధంగా గీస్తున్నమాట. చూడండి, ఎలా కనిపించిన తర్వాత ఇలా రఫ్ లైన్ అనేది గీసుకుని ఆ రఫ్ లైన్లో జాగ్రత్తగా ఇలా గీస్తున్నమాట. అంటే చూడండి, ఇలా ఎప్పుడైతే నీట్గా ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా గీసామో చూడడానికి ఒక ఫ్లవర్ ఆకారం అనేది వస్తుందండి. అంటే డయాగ్రామ్ అనేది మనం పూర్తిగా తీసుకోవాలి కాబట్టి ఈ డయాగ్రామ్ అనేది ఇలా గీస్తామన్నమాట. ఇలా ఎప్పుడైతే స్టెప్ బై స్టెప్ నీట్గా చేసామో ఆ డయాగ్రామ్ చేయడం ద్వారా ఒక ఫ్లవర్ అనేది గీయగలుగుతామండి. ఇప్పుడు థర్డ్ స్టెప్లోకి వచ్చేటప్పుడు సేమ్ అదే విధంగా గీస్తామన్నమాట. చూడండి, థర్డ్ స్టెప్లో కూడా సేమ్ అదే విధంగా ఒక రౌండ్ తీసుకుని ఆ రౌండ్కి పైన ఇంకో ఆపోజిట్ రౌండ్ అనేది తీసుకుంటున్నాం అన్నమాట. చూడండి, ఇలా ఎప్పుడైతే సర్కిల్ తీసుకున్నామో ఈ సర్కిల్ పైన వచ్చేటప్పటికి ఒక రేఖ టైప్లో చూడండి, ఈ రేఖ టైప్లో ఉండేటప్పటికి ఇలా నీట్గా గీస్తున్నాం అన్నమాట. చూడండి, ఇలా ఎప్పుడైతే ఇలా సన్నంగా కనిపించే కలర్స్తో నీట్గా గీస్తున్నామో అక్కడ డిజైన్ అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. ఇలా కనిపించేటప్పుడు అందంగా నీట్గా డిజైన్ఫుల్గా మనం డిజైన్స్ కానీ ఫ్లవర్స్ కానీ గీయాలంటే ఇదే మెథడ్ని వాడాలన్నమాట. అంటే ఈ పైన గీయం వేసినటువంటి మెథడే వాడితే కనుక ఏ ఫ్లవర్ అయినా గీయగలుగుతామండి. చూడండి, అంటే ఇక్కడ sunflower గీయడానికి కారణం ఏంటంటే చాలామంది sunflower గీస్తూ ఉంటారు అనమాట. ఆ sunflower అనేది ఎలా గీయాలి, ఏ విధంగా గీయాలి అని అనుకుంటారు కాబట్టి అటువంటి వాళ్ళు అర్థం అవ్వడం కోసం ఈ sunflower అనే డయాగ్రామ్ గీస్తాం అన్నమాట. ఇలా మూడు స్టెప్లు పూర్తయిన తర్వాత ఈ మూడు స్టెప్లు అయిపోయిన తర్వాత దీన్ని ఇలా డబల్ లైన్ కింద కింద లాగుతుందన్నమాట. చూడండి, అంటే ఒక ఫ్లవర్ యొక్క ఆకారం ఎలా వచ్చిందో అదే విధంగా చూపిస్తుంది అన్నమాట. అయితే ఇక్కడ ఫ్లవర్ వచ్చేటప్పటికి ఫోర్త్ స్టెప్లో క్లారిటీగా గీస్తామండి. అంటే first step first step second step third step వచ్చేటప్పటికి బేసిక్ లైన్స్ అన్నమాట. అంటే చాలామంది బేసిక్ లైన్స్ అంటే ఏంటో తెలియకుండా చాలామంది డయాగ్రామ్స్ గీస్తుంటారండి. అటువంటి వాళ్ళు తెలియడం కోసం ఈ బేసిక్ లైన్స్ చెప్తున్నమాట. అలాగే ఇప్పుడు ఫోర్త్ స్టెప్లోకి వచ్చేటప్పటికి ఒక బేసిక్ స్టెప్లో ఎలా గీస్తే బాగుంటుంది, ఏ విధంగా బా బాగుంటుందని ఒకసారి చూద్దాం. చూడండి, ఫస్ట్ కూడా ఒక వృత్తాకారం తీసుకున్నాం. ఎప్పుడైతే ఈ సర్కిల్ తీసుకున్నామో ఆ సర్కిల్ తగ్గట్టుగానే ఇంకో లైట్గా సర్కిల్ అనేది గీసుకుంటున్నాం అన్నమాట. చూడండి, ఈ సర్కిల్ ఎప్పుడైతే ఎలా గీసామో ఈ సర్కిల్ పైన వచ్చేటువంటి రేఖలు అంటే చూడండి ఇక్కడ కనిపిస్తున్నటువంటి డిజైన్ అంటే ఈ సన్ఫ్లవర్స్ అనే రేఖలు ఎలా ఉంటాయి అంటే చూడండి ఒకసారి ఎలా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. అంటే అన్ని రేఖలు ఒకే టైప్లో కనిపించవు, అంటే కొన్ని సన్నంగా ఉంటాయి, కొన్ని ఏమో లావుగా కనిపిస్తాయి. ఇలా ప్రతి రేఖని డివైడ్ చేసుకుని నీట్గా చూపిస్తాం అన్నమాట. చూడండి, ఇలాగా కనిపించే విధంగా నీట్గా ఇలా sunflower ఎలా కనిపిస్తుందో ఆ విధంగా ఇలా డిజైన్ చేస్తున్నమాట. చూడండి, ఇలా ఎప్పుడైతే నీట్గా డిజైన్ చేసామో ఆ నీట్గా డిజైన్ చేసిన తర్వాత ఆ ఫ్లవర్స్ అనేవి చూస్తున్నారా, ఈ ఫ్లవర్స్ అనేవి చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న రఫ్ లైన్ని జాగ్రత్తగా మనం ఇలా డస్ట్తో చేస్తాం. మీరైతే ఎరేజర్తో చెరుపుకోవాలండి. చూడండి, ఇలా ఎప్పుడైతే ఎరేజర్తో చెరుపుకున్నారో అప్పుడు ఈ డయాగ్రామ్ అనేది చూడడానికి నీట్గా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా కనిపించిన డయాగ్రామ్ని ఏం చేస్తారంటే కనుక నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా వచ్చేటప్పటికి ఇలా సన్నంగా కనిపించేటువంటి డయాగ్రామ్లో ఇంకా నీట్గా కనిపించాలి కాబట్టి ఇక్కడ చిన్ని చిన్ని గింజల టైప్లో గీస్తామన్నమాట. అంటే sunflower గింజలు అంటారు కదండి, ఈ sunflower గింజలు అనేవి చిన్ని చిన్నిగా కనిపిస్తుంటాయి అన్నమాట. అవి చాలా జాగ్రత్తగా చేయాలండి. చూడండి ఎంత జాగ్రత్తగా అంటే కనుక ఈ డయాగ్రామ్ అనేది నీట్గా రావాలి, నీట్గా ప్రజెంట్ చేయాలి అంటే కనుక ఒక డయాగ్రామ్ యొక్క రియాలిటీ కావాలి అంటే కనుక ఇలాగా చిన్న చిన్న అంటే కొంతమంది ఇదే డయాగ్రామ్ని లేకపోతే ఎలా గీసినా ఎలా చేసినా కొంతమందికి బాగానే ఉంటుందండి. అంటే sunflower అనేది నీట్గా కనిపిస్తుంది కాబట్టి ఇలా చేసినా కొద్దిగా నీట్గా కనిపిస్తుంది. అంటే డిజైన్బుల్గా కనిపించడం కానీ ఇవన్నీ చేసే అంటే అందంగా కనిపిస్తుందండి. ఇలా ఎప్పుడైతే నీట్గా కనిపించిందో ఈ sunflower అనేది చూడడానికి అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా ఎప్పుడైతే కనిపించిందో ఈ రేఖల మధ్యలో చూస్తున్నారా, ఈ రేఖల మధ్యలో వచ్చేటప్పుడు ప్రతి రేఖకి రేఖకి మధ్యలో ఉన్నటువంటి డిజైనింగ్ అనేది జాగ్రత్తగా చూపించాలన్నమాట. ఎప్పుడైతే ఆ డిజైనింగ్ చూపించగలిగామో అప్పుడు ఫ్లవర్ అనేది నీట్గా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ ఫ్లవర్ అనేది నీట్గా కనిపించాలి, జాగ్రత్తగా చేయాలి అంటే కనుక ప్రతి ఫ్లవర్కి నీట్గా చూపించాలన్నమాట. చూడండి ఇలా నీట్గా డిజైనింగ్ అనేది నీట్గా చేస్తే కనుక sunflower అనేది నీట్గా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది. ఇలా ప్రతిరోజు ఒక్కొక్క డయాగ్రామ్ని మనం నీట్గా పెన్సిల్తో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కనుక, అంటే చాలామంది ఇది మీరు చాక్ పీస్తో చెప్పారు కదండి, ఈ డయాగ్రామ్ని పెన్సిల్తో చేస్తే అలా వస్తుంది, అది కూడా చెప్పవచ్చు కదండి అంటారు. అంటే గత వీడియోలో నేను సమ్మర్ క్లాసెస్ అని లేకపోతే డే బై డే క్లాసెస్ అని చెప్పేటప్పుడు పెన్సిల్తో చేయడం జరిగిందండి. ఆ క్లాస్ కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. అంటే రిపీట్గా అయినటువంటి డయాగ్రామ్ క్లాసులనే మళ్ళీ నేను కొద్ది కొత్త మోడల్లో చెప్తే అర్థమవుతుంది. అంటే ఎప్పటికప్పుడు డయాగ్రామ్స్ గీసి వాళ్ళకి అర్థమవుతుంది అనే ఉద్దేశంతో ఆ క్లాసులను కొన్ని మార్చి జాగ్రత్తగా చెప్తున్నమాట. అంటే రిపీటెడ్గా క్లాసులు చెప్పుకుంటూ కొత్త కొత్త టాపిక్స్ని మీకు తెలియజేసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది. ఇలా నీట్గా sunflower అనేది నీట్గా చేసిన తర్వాత దీని మధ్యలో కనిపించేటప్పటికి ఇంకో ర్యాక్ గీస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది. ఎలా నీట్గా కనిపించేటప్పటికి sunflower అనేది నీట్గా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా మనం sunflower ఎంచక్క నీట్గా అర్థమయ్యే విధంగా అందరికీ నీట్గా చూపిస్తుంది అన్నమాట. చూడండి ఇలా నీట్గా ఎప్పుడైతే చూపించామో ఈ విధంగా నీట్గా ఉండేటువంటి డిజైనింగ్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా, ఇలా అందమైన డిజైనింగ్ చూపించడం ద్వారా మన డయాగ్రామ్ అనేది బాగా కనిపిస్తుందండి. ఈ డయాగ్రామ్ ఎప్పుడైతే కనిపించిందో ఆ డయాగ్రామ్ ద్వారా ఏమవుతుందంటే అందమైన డిజైన్తో పాటు మనం చేసేటువంటి వర్క్, ప్రతి వర్క్ ఇంపార్టెంట్ అండి. చూస్తున్నారా, ఈ వర్క్ ఎప్పుడైతే అందంగా కనిపించిందో నీట్గా ఇంకా చేయొచ్చు అన్నమాట. చూడండి ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ చెట్టు యొక్క అదే ఫ్లవర్ యొక్క కాండం చూపిస్తుంది అన్నమాట. ఇలా చూపించిన తర్వాత కనిపిస్తున్నటువంటి ఫ్లవర్ చూస్తున్నారా, ఈ sunflower అనేది ఆకు చూపించుకుంటూ జాగ్రత్తగా ఇలా చేస్తున్నాం అన్నమాట. చూడండి ఇలాగా ఒక ఆకుని ఇలాగ కనిపించాలి కాబట్టి ఇలా చూపిస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది. ఇలా ఫ్లవర్ని మనం ఎప్పుడైతే నీట్గా డిజైన్ చేసామో ఒక అందమైన ఫ్లవర్ అనేది వస్తుందండి. మళ్ళీ ఇంకొక ఆకు గీస్తే బాగుంటుంది కదండి అనుకోవచ్చు. అలాగే ఇంకో ఆకు గీయాలి కాబట్టి ఇది ఇలా కనిపించే విధంగా ఇలా జాగ్రత్తగా కలిపి మళ్ళీ దానికి సంబంధించి ఇలా చేస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా మనం స్టెప్ బై స్టెప్ నీట్గా ఎప్పుడైతే చేసామో ఆ డయాగ్రామ్స్ ద్వారా అందమైన డిజైన్తో అందమైన వర్క్ చేయొచ్చు. ఇదే ఫ్లవర్ కనుక పైకి కనిపిస్తే కనుక, అంటే ఈ దీర్ఘవృత్తం టైప్లో కనిపిస్తే కనుక ఎలా కనిపిస్తుంది ఒకసారి చూద్దామా. అయితే ఈ దీర్ఘవృత్తంలో కనిపించేటప్పటికి ఫ్లవర్ అనేది ఎలా కనిపిస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా కనిపించేటప్పటికి ఇక్కడ కనిపించేటప్పటికి డిజైనింగ్ అనేది ఎలా మారుతుంది చూడండి, ఇలా కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా, ఇలా మన sunflower అనేది ఎలా కనిపిస్తుందో చూడండి. ఎలా నీట్గా ఆ ఫ్లవర్స్ అనేవి ఎలా కనిపిస్తాయి, ఏ విధంగా కనిపిస్తుంది అనేది ఇలా చూడొచ్చు అన్నమాట. అంటే ఈ పెర్స్పెక్టివ్ వే అనేది కరెక్ట్గా ఫాలో అవుతే కనుక మన డయాగ్రామ్ అనేది నీట్గా చేయగలుగుతాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఫ్లవర్ అనేది నీట్గా కనిపించాలి, ఇలా చేయాలి అంటే కనుక మన డయాగ్రామ్ రై డైలీ ఒక ప్రాక్టీస్ అనేది కరెక్ట్గా చేస్తూ ఉంటే కనుక ఆ డయాగ్రామ్ అనేది నీట్గా చేయగలుగుతామండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా డిజైనింగ్ని మనం ఎప్పుడైతే పర్ఫెక్ట్గా చేస్తున్నామో ఆ డిజైనింగ్ పర్ఫెక్ట్గా చేయడంతో అందమైనటువంటి డయాగ్రామ్స్ని గీయగలుగుతాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది. ఇలాగా అందంగా కనిపించేటువంటి క్లాస్తో నీట్గా డయాగ్రామ్స్ అనేవి నేర్చుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారా, ఇవన్నీ సింపుల్ టెక్నిక్తో అర్థమయ్యే విధంగా మీ అందరికీ అర్థం అవ్వాలనే ఉద్దేశంతో ఎలా గీస్తున్నమాట. అదే ఒకవేళ ఫ్లవర్స్ ఇంకా నీట్గా కనిపించాలి, ఇంకా చేయాలి అంటే కనుక ఒకవేళ చూడండి ఫ్లవర్స్ కనుక ఎలా కనిపించడం కానీ ఇలా మూసుకుపోయినట్టు కానీ ఎలా కనిపించాలన్నా సరే ఆ పైన కనిపించేటువంటి రేఖలు అంటే ఎలా కనిపిస్తుంది, sunflower ఆకులు అనేవి ఎలా కనిపిస్తున్నాయి, రేఖలు ఎలా కనిపిస్తున్నాయి, ఈ విధంగా ఫ్లవర్స్ని చూపించవచ్చు అన్నమాట. అంటే ప్రతి ఫ్లవర్ని ఎంత అందంగా కనిపిస్తుంది, ఏ విధంగా కనిపిస్తుంది అనేది మనం స్టెప్ బై స్టెప్ నీట్గా ఫాలో అవుతూ ఉంటే కనుక ఆ డయాగ్రామ్స్ అని ఈజీ మెథడ్లో చేయగలుగుతామండి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డయాగ్రామ్ రూపంలో చెప్పడం జరిగిందండి. ఇవన్నీ మీకు అర్థం అవ్వాలనే ఉద్దేశంతో, అలాగే ఈ డయాగ్రామ్ ద్వారా మీరు కొత్త విషయాలు తెలుసుకుని ఆ డయాగ్రామ్స్తో కొత్త టెక్నిక్ నేర్చుకుంటే కనుక మీరు ఇంకా బాగా గీయగలుగుతారు. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే డ్రాయింగ్ టీటీసీ అంటే టీసీసీ అనే ఎగ్జామినేషన్ పడ్డదండి. అందులో లోయర్ కానీ హైయర్ కానీ నేర్చుకునే వాళ్ళకి ఇటువంటి మెమోరియల్ డ్రాయింగ్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. ఎలా గీయాలి, ఏ విధంగా చేయాలి అని ఉపయోగపడతాయి. కాబట్టి ఇటువంటి డయాగ్రామ్ క్లాసులన్నీ బాగా చూస్తే కనుక మీరు ఫ్రీ హ్యాండ్తో గీయగలుగుతారండి. అలాగే డ్రాయింగ్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా ఈ క్లాస్ ఎంతో కొంత ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. ఈ వీడియో కనుక బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియో తెలిసిన మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీద ఉన్న డౌట్స్ అన్నింటినీ కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వెళ్దాం. Thank you so much. ఇట్లు మీ yvs arts.